హుస్నాబాద్ ఎత్తైన ప్రాంతానికి, పీఠభూమి ప్రాంతానికి డిస్ట్రిబ్యూటరీ సిస్టమ్ కాలువలకు సంబంధించి 437 కోట్ల రూపాయల్ని బడ్జెట్ ఆమోదింపజేసినందుకు గౌరవ ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి, ఆర్థిక శాఖ మంత్రికి, అదేవిధంగా సహచర కేబినెట్ మంత్రులందరికీ, అధికారులందరికీ ధన్యవాదాలు. అక్కడి స్థానిక శాసనసభ్యుడిగా ఆనాడు తెలంగాణ రాష్ట్రం ఏర్పడి కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మీ అందరికీ జ్ఞాపకం ఉండొచ్చు, కేసీఆర్ గారు మొట్టమొదటిసారి ఆ ప్రాంతానికి వచ్చినప్పుడు అక్కడనే ఇన్ని రోజులు ఆంధ్రప్రదేశ్ ఉండే, ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం వచ్చింది, ఎవడడ్డం వస్తారో చూస్తా, ఇక్కడనే కుర్చీ చేసుకొని కడతా అన్న ప్రాజెక్టు ఈ గౌరవెల్లి ప్రాజెక్టు మీకు జ్ఞాపకం చేస్తా ఉన్నాను. ఆ గౌరవెల్లి ప్రాజెక్టు 10 సంవత్సరాల పూర్తి కాలే. పూర్తి కాకపోతే దాని కెపాసిటీ పెంచడమని మళ్ళీ భూ నిర్వాసితుల సమస్య, సాంకేతికమైనటువంటి అనుమతులు తీసుకోలేదని ఎన్జిటి సమస్యను, అదేవిధంగా నిర్వాసితులతో సామరస్యంగా పరిష్కారం చేయాల్సినటువంటి అంశాన్ని పోలీసుల ద్వారా శాంతి భద్రతల సమస్య ద్వారా మిలిటరీ లాగా అర్ధరాత్రి మహిళలను చూడకుండా దాడులు చేసిన సంఘటనలు మీ అందరికీ జ్ఞాపకం ఉండుంటాయి. ఈనాడు ముఖ్యమంత్రి, ఆనాటి పిసిసి అధ్యక్షుడిగా మార్చి 2వ తారీఖు 2023 నాడు ఆ ప్రాంతం లోపల మేమందరం కూడా ప్రాజెక్టు సందర్శనకు పోయి కాంగ్రెస్ అధికారంలోకి రాగానే ఈ ప్రాజెక్టును పూర్తి చేసే బాధ్యత అని చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగా 2223 కిలోమీటర్లు కాలువల కొరకు సేకరించాల్సినటువంటి భూమికి సంబంధించి ఇప్పటికే సిద్దిపేట జిల్లా కలెక్టరేట్ కావచ్చు, మాకు హుస్నాబాద్ 3 జిల్లా కలెక్టరేట్లు వస్తాయి. ముగ్గురితో అనేక సందర్భాల లోపల క్షేత్రస్థాయి నుంచి సమావేశాలు నిర్వహించారు. దానికి సంబంధించిన ప్రతిపాదనలన్నీ ఇరిగేషన్ శాఖ అధికారులతోటి తెప్పించుకొని ఆమోదింపజేసిందంటే ఇది ఒక చారిత్రాత్మక నిర్ణయం. రాజశేఖర రెడ్డి గారు పాదయాత్ర చేసినప్పుడు ఈ ప్రాంతంలో ఈ ప్రాంత రైతుల గుండె లబ్డబ్ అని కొట్టుకోదు, వరద కాలువ వరద కాలువ అని కొట్టుకుంటుందని చెప్పినటువంటి మాట జ్ఞాపకం చేస్తా ఉన్నా. అప్పటి నుండి ఈ ప్రాంత ప్రజల యొక్క ఆకాంక్ష, వాళ్ళందరూ ఆశీర్వచనంతో నేను శాసనసభ్యుడైన తర్వాత నాకు కూడా ఒకటే వాంఛ, చిరకాలంగా నేను ఆ ప్రాజెక్టు పూర్తి చేస్తేనే ఈ రైతాంగానికి న్యాయం చేసిన వాళ్ళు అవుతాం అనేటువంటి దాని మీద మొదటి నుంచి సింగిల్ ఓరియంటేషన్గా ఆ ప్రాజెక్టుకు సంబంధించి అంతర్గతంగా అన్ని రకాలుగా ఎక్కడెక్కడికి అవసరమైతే.